ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనము. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. తండ్రి అయిన దేవుడు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నటువంటి మాట. చాలా సందర్భాల్లో మనిషికి ఏదైనా కష్టం వస్తే సాటి మనిషి మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాడు. కానీ నిజంగా దేవుని మీద ఆధారపడి దేవుని కోసమే మన యొక్క జీవితాన్ని అర్పించుకొని దేవుడు చెప్పిన ప్రకారం చేసే మనుషులు ఉంటారు చూసారా. వాళ్ళు ఏం చేస్తారంటే కష్టం కలిగితే వెంటనే దేవుని వైపు చూస్తారు. ఆ దేవుడు ఏం చేస్తాడు, వెంటనే నీ కష్టం విని అదే మనుషుల ద్వారా నీకు సహాయం చేస్తూ ఉంటారు. కానీ మనిషి ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు చేస్తూ ఉంటాడు. ఈ రోజున నీ కష్టం కలిగితే నిజంగా నువ్వు దేవుని మీద ఆధారపడి జీవించే మనిషివైతే నువ్వు వెంటనే దేవుని వైపు కనుక చూస్తే ఆ దేవుడే ఆ మనుషుల ద్వారా నీకు సహాయం చేస్తారు. ఈరోజు చాలా స్పష్టంగా దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తున్నటువంటి మాట ఇదే. మీరు ఏ సమస్యలైనా ఉండండి, ఎటువంటి ఇబ్బందుల్లో అయినా ఉండండి, అనేక మంది శత్రువుల చేత మీరు బాధింపబడుతున్నా సరే నేనేం చేస్తానంటే మీరు నా మీద ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి నేను మీకు తోడై ఉన్నాను అని చెప్పి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజంగా మీరు దేవుని యొక్క కాపుదలలో, దేవుని యొక్క అడుగుజాడల్లో యథార్థంగా జీవించగలిగితే, యథార్థంగా ఉంటే దేవుని యొక్క తోడు అనునిత్యం మీకు ఉంటుంది. మీరు దాంట్లో అధైర్యపడాల్సిన పని లేదు. ఏదో నామకార్థ భక్తిలాగా జస్ట్ ఏదో ప్రార్థన చేసామా, బైబిల్ చదివామా, అయిపోయింది అన్నట్టు ఉంటే కనుక అది భక్తి కాదు, దానివల్ల ఉపయోగమే లేదు. నువ్వు చేసే రెండు మాటల ప్రార్థన అయినా, నువ్వు చదివే అధ్యాయం అయినా సరే యథార్థంగా నమ్మకంగా దేవుని యొక్క నామాన్ని కొనియాడితే దేవుడు ఖచ్చితంగా నీకు అన్ని విధాలుగా తోడై ఉంటారు. ఆ తోడు కోరుకో, దేవుని యొక్క తోడు. అలాంటి తోడు కనుక నువ్వు దేవుని కోరుకుంటే నిజముగా దేవుడు నీకు ఆపద కలిగినప్పుడు వెంటనే నీ వైపు చూస్తాడు. ఆపత్కాలంలో నేను మొరపెట్టగా యెహోవా నాకు ఉత్తరం ఇచ్చినని చెప్పి ఆనాడు దావీదు ఎలా రకంగా అయితే దేవుని యొక్క నామాన్ని వేడుకుంటున్నారో, నువ్వు కూడా నీకు కష్టం కలిగితే దేవుని యొక్క నామం గుర్తుకు రావాలి, మనుషులు కాదు. మనుషులదేముందండి, నీకు ఆపద కలిగింది అనుకోండి, నీకు సహాయం చేస్తున్నా వస్తున్నా అంటారు తప్ప ఆ టైంకి రారు. ఎందుకంటే అంతే, అది మనుషుల యొక్క మనస్థితిలో, అది మనిషి యొక్క మనస్తత్వం బట్టి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సహాయం చేయాలనుకుంటాడు కానీ సహాయం చేయలేడు. వచ్చేస్తానంటాడు, చేస్తానంటాడు, కానీ ఆ టైం వచ్చేపాటికి నీ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అందుకే మనుషుల మీద ఆధారపడకూడదు. నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే, తండ్రి నాకు ఈ సమస్య వచ్చింది ప్రభు, నాకు సహాయం చేయి తండ్రి అని చెప్పి దేవుని మీద ఆధారపడగలిగితే ఆ దేవుడే ఆ మనుషుల ద్వారా నీకు సహాయం చేస్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ యొక్క జీవితంలో ఈ యొక్క వాక్యము గనక నెరవేరాలనుకుంటే నువ్వు దేవుని యొక్క తోడు కోరుకో. దేవుని యొక్క తోడు, దేవుని యొక్క కాపుదల ఉన్నటువంటి వాళ్ళని ఎన్నటికి దేవుడు దేవుడు ఎన్నటికీ మనిషిని విడిచిపెట్టే స్వభావము ఆయన దగ్గర లేదు. ఆయన దగ్గర ఉన్నదల్లా ప్రేమ, ఆప్యాయత, తన దగ్గరకు వస్తున్నటువంటి భక్తులకి అనునిత్యం తోడుగా ఉండాలి, కష్టం కలిగితే అన్ని విధాలుగా నేను సహాయం చేయాలని చెప్పి దేవుడు కనులారా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ దారి తొలగిపోతున్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి మనుషులు ఎన్ని విడిచిపె ఈ సమాజంలోని మనుషులందరూ చెడు మార్గాలకు వెళ్ళిపోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. అలాంటి దారిలో వెళ్లకుండా దేవుడు చెప్తున్నటువంటి ఈ మాట మీద లోబడి దేవుని యొక్క నామం మీద ఆధారపడి మీ యొక్క ప్రతి అవసరం తీర్చుకోగలిగితే దేవుని యొక్క తోడు, దేవుని యొక్క కృప అనునిత్యం నీ మీద, నీ కుటుంబం మీద ఉంటుంది. ఈ కొద్ది మాటలు దేవుడు మన వీటిలో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ ప్రభు పేరట వందనములు.